హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో భోజనాల్లో వడ్డించే చికెన్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ గ్రేవీ గ్రేవీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా పెద్ద కష్టమేమి కాదండి. అర కేజీ చికెన్తో పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి లేట్ చేయకుండా యమ్మీ యమ్మీ చికెన్ గ్రేవీ కర్రీని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా అర కేజీ చికెన్ని తీసుకొని కొద్దిగా ఉప్పు, నిమ్మరసం, కొంచెం పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోండి. ఇలా క్లీన్ చేయడం వల్ల చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, 2 టీ స్పూన్ల కారం వేసుకోండి. కారం అనేది నాన్ వెజ్కి ఎప్పుడూ కూడా కాస్త ఎక్కువే పడుతుంది. సో మీ కారానికి తగ్గట్టు చూసి యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు. ఈ చికెన్కి ఉప్పు కారం బాగా పట్టడానికి 1 టీ స్పూన్ నూనె వేసి బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టేసి అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీ గ్రేవీ కోసం ఒక గిన్నెలో 1 స్పూన్ జీడిపప్పు పలుకులు, 1 టీ స్పూన్ గసగసాలు, 1 టీ స్పూన్ పుచ్చగింజలు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ అల్లం ముక్కలు, పొట్టు తీసిన 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక టమాటాని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ వేగి టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ టమాటా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వాటర్తో సహా నానపెట్టుకున్న జీడిపప్పు గసగసాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం వేయించుకున్న ఉల్లిపాయ టమాటాని కూడా వేసి బాగా మెత్తగా ఫైన్ పేస్ట్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కనుంచండి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులోకి 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, 2 లవంగాలు, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక రెమ్మ కరివేపాకు, 1 స్పూన్ కొత్తిమీర తరుగు, 1 స్పూన్ పుదీనా తరుగు వేసి కొంచెం ఫ్రై చేయండి. ఇలా కొంచెం వేయించుకున్నాక మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. అలాగే ఘాట్లు పెట్టుకున్న 5-6 పచ్చిమిర్చిని వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో చికెన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ చికెన్లో నుంచి ఊరిన వాటర్తోనే చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు ఒక 2 నిమిషాలు ఆయిల్లో వేయించుకొని అప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తం కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు అడగంటకుండా కలుపుతూనే వేయించండి. జీడిపప్పులు గసగసాలు పేస్ట్ వేసాం కాబట్టి వెంటనే అడుగంటుతుంది. సో కలుపుతూనే ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు వేయించాలి. అప్పుడు ఇందులో 1 టీ స్పూన్ చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మగ్గించండి.
ఆ తర్వాత మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని పోసి నూనె సెపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చివరిగా సన్నగా తరిగిన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర తరిగి వేసి ఒకసారి కలుపుకుంటే ఎందులోకైనా సూపర్ సూపర్ టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.